రుద్రంగి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే నిస్వార్థంగా గ్రామసేవ చేస్తానని, ప్రజలు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని స్వతంత్ర అభ్యర్థి మంచే రాజేశం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేశం మాట్లాడుతూ గతంలో వార్డు మెంబర్గా ఎంపీటీసీగా గెలిచి గ్రామానికి నిస్వార్థంగా సేవ చేశానని అన్నారు. ప్రస్తుతం స్వతంత్ర అభ్యర్థి సర్పంచ్గా మీ ముందుకు వస్తున్నానని, ప్రజలు ఆశీర్వదించి బ్యాట్ గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని అన్నారు. ఎంపీటీసీగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించాలని, అలాగే ఎక్కడ సమస్య ఉన్నా పరిష్కరిస్తూ ప్రజాసేవ చేస్తానని అన్నారు. గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే పంచాయతీ నిధులను దుర్వినియోగం చేయకుండా గ్రామ అభివృద్ధికే ఖర్చు పెడతానని అన్నారు. నిరంతర ప్రజాసేవ చేయాలనే లక్ష్యంతో మీ ముందుకు వస్తున్నానని, ప్రజలు ఆలోచించి భారీ మెజార్టీతో బ్యాట్ గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపించాలని మంచే రాజేశం కోరారు.
అదే అదే మరి ఈసారి మరి వాళ్ళతో అందరితో ఇప్పుడు నేను నువ్వు పెన్షన్లు అంటే పెన్షన్లు ఇప్పించిన, ఆ రేషన్ కార్డు అంటే రేషన్ కార్డులు ఇప్పించిన, ఇప్పుడు వాళ్ళతో నాకు ఓట్లు ఇప్పించారు మరి అయ్యప్ప మర్చిపోకు అయ్యప్ప సంవత్సరం బాగా ఖచ్చితంగా బ్యాటు మూడు
జర చూసి ఆలోచించి ఎవరన్నది అన్న స్వామిని గెలిపించి తీసుకుపోవాలి మనం.
మీ దగ్గర దోస్తులకో ఎవరికో ఎవరికో ఏదో సమస్యలు వస్తాయి చిన్న చిన్నవి గ్రామ పంచాయతీతో పని
అనేది ఓటు అయితే వేస్ట్గా ఓనియకుర్రి, గెలిచే ఓటుకు ఏదైతుందో అదే వేసి గెలిపించుకో.
ఉల్టా పట్టకూడదు బ్యాట్ సీదా పట్టుడు. మూడో నెంబర్ మీద ఉంటుంది బ్యాట్, పిల్లలు ఆడుకున్నారు బ్యాటు. స్వామి శరణం అయ్యప్ప, మంచి మెజార్టీతో గెలిపింది స్వామి అయ్యప్ప. స్వామి శరణం కూడా పట్టించుకోవాలి గెలిచిన సర్పంచ్, అది మీ వాళ్ళకు కూడా తెలుసు. ఇది నేను గెలిచిన వెంబడే దీని గురించి ఫస్ట్ మొత్తం మొదటగా ఇది ఇట్లాంటి చాలా మా గటర్లు ఉన్నాయి, అవన్నీ కూడా నీట్గా చేస్తా. ఇంకా మర్చిపోక.
ఉంటే తర్వాత బాబాయ్ వందకు వంద శాతం చేసే ప్రయత్నం చేయాలి.
ఇప్పుడు మీకున్న ప్రధాన సమస్య ఏంటిది ఇక్కడ మీ ఏరియాలో? ఈ సైడ్ సీసీ రోడ్డు, ఈ రోడ్ ఒకటి, గటర్ గటర్ బరాబర్ కరెక్ట్ లేగా ఇది కూడా నేను గెలిచిన నేను గెలిచిన గెంబడే ఈ సమస్యను పరిష్కరిస్తా స్వామి. ఇంకా దీంతో పాటు ఇంకేదన్నా ఉన్నా నేను ఖచ్చితంగా పరిష్కరిస్తా. ఆ స్వామికి గౌన్కి ఒకటి వాడు.